Hello viewers, ఇవాల్టి స్పెషల్ పల్లి undrallu, పల్లి కుడుములని కూడా అనొచ్చు. పల్లి కుడుముల కోసం 3 గంటలు నానబెట్టుకున్న ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు బియ్యం రవ్వ తీసుకోవాలి. బియ్యం రవ్వని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కడిగిన బియ్యాన్ని తడి లేకుండా ఆరబెట్టుకుని మిక్సీలో బరగ్గా రవ్వ పట్టుకుంటే బియ్యం రవ్వ రెడీ అయిపోతుంది. బెల్లంని గిన్నెలో వేసుకొని ఒక కప్పు బెల్లంకి 2 కప్పుల వాటర్ పోసుకొని గిన్నెని స్టవ్ పైన పెట్టి బెల్లం పాకాన్ని కరిగించుకోవాలి. బెల్లం వాటర్లో పూర్తిగా కరిగిపోయిన తర్వాత బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లంలో రాళ్ళు, చెత్త ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. వడకట్టుకున్న బెల్లం పాకాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో పావు స్పూన్ ఉప్పు, 1 స్పూన్ యాలకుల పొడి, నానబెట్టుకున్న వేరుశనగ గుళ్ళు వేసి కలుపుకొని బెల్లం పాకాన్ని పొంగులొచ్చేంత వరకు మరిగించుకోవాలి. బెల్లం పాకం తిరగబడుతూ ఉండగా బియ్యం రవ్వని బెల్లం పాకంలో పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూ బియ్యం రవ్వని సన్నని సెగపై ఉడికించుకోవాలి. బియ్యం రవ్వ కుడుములు చేసుకునేంత గట్టిగా దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుడుముల పిండిని చల్లారపెట్టుకోవాలి. కుడుముల పిండి చల్లారిన తర్వాత రౌండ్ షేప్లో ఒక్కొక్కటిగా కుడుములు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుడుములు చేయడం పూర్తయిన తర్వాత మట్టి కుండలో తడిపిన వరిగడ్డి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి తడిపిన పలుచటి కాటన్ క్లాత్ ఒకటి కుండపైన వేసుకొని క్లాత్ని కుండ లోపలికల్లా సర్దుకొని కుడుములన్నీ ఒక్కొక్కటిగా కుండలో పెట్టుకోవాలి. కుడుముల్ని ఇలా కుండలో కాకుండా ఇడ్లీ పాత్రలో ఉడికించుకోవాలి అనుకుంటే ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కుడుముల్ని ఇడ్లీ స్టాండ్ పైన పెట్టుకుని అరగంట సేపు ఉడికించుకుంటే కుడుములు రెడీ అయిపోతాయి. కుడుములన్నీ కుండలో సర్దుకున్న తర్వాత కుడుముల పైన క్లాత్ కప్పుకుని కుండపైన మూత పెట్టి కుండని స్టవ్ పైన పెట్టుకొని 30 నుండి 45 నిమిషాల వరకు కుడుముల్ని ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే పల్లి కుడుములు రెడీ అయిపోతాయి. పల్లి కుడుముల్ని పండగలకే కాకుండా పిల్లలకి స్నాక్స్గా కూడా చేసి పెట్టవచ్చు. చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పల్లి కుడుములు చేసుకుని ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.